మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు ఇక సింహరాశి వారికి సంబంధించి చూద్దాం. సింహరాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి మెయిన్గా లాభంలో గురుడు, లాభంలో శుక్రుడు, మేజర్గా రెండు శుభగ్రహాలు కూడా లాభస్థానంలో యోగించడం సింహరాశి వారికి ఇది చాలా వరకు చాలా ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగపరమైన విషయాల్లో, ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లోనే అండ్ మనం ఏదైనా పెట్టే ఏ విషయం గురించి అయితే మనం కష్టపడతామో ఆ విషయం గురించి మా పోన్లేరా దీనికి కొంచెం ఫలితం వచ్చింది మనకి అనుకునే ఒక రకమైన ఫీలింగ్ ఏదైతే ఉందో ఈ రెండింటి విషయాల్లో చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఈ సింహరాశి వాళ్ళకి కనపడే ఆస్కారాలు మనకి చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశికి మెయిన్గా ప్రొఫెషన్ రిలేటెడ్గా మీరు పెట్టే క్రియేటివిటీ కావచ్చు, ప్రొఫెషన్ రిలేటెడ్గా మీరు ఎక్స్పెక్ట్ చేసే సమ్ శాలరీ హైక్స్ అండ్ ఇంక్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా సమ్ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి సింహరాశి వారికి ఈ గురు శుక్రుల శుభగ్రహాల యొక్క యుతి లాభస్థానంలో ఉండటం వల్ల సోషలైజ్డ్గా సమ్ ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ కావచ్చు, ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, సమ్ కొంతమంది మీ గత ఫ్రెండ్స్ని కావచ్చు, మీ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళని కలవటం అనేది జరిగే ఆస్కారాలు ఇక్కడ ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. మీ నెట్వర్క్ సర్కిల్ కూడా కొంచెం ఎక్స్పాండ్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, అండ్ ఈ సమయంలో మీకు ఆఫర్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, లేకపోతే మీకు కొంచెం బెటర్మెంట్గా ఉపయోగపడే వాళ్ళు ఈ టైంలో ఎక్కువగా పరిచయాలు అయ్యే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి ఒక మాటలో చెప్పాలంటే. అయితే మనం ఏ విషయాల్లో కొంచెం కేర్గా ఉండాలి ఏంటనే చూద్దాం. ఈ సింహరాశి వాళ్ళకి 4, 5, 6 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. శుక్ర శని 2 రోజులు కూడా రాశి వారికి అనుకూలంగా ఉంది. చతుర్థ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం చూస్తే కనుక సింహరాశికి అర్ధాష్టమంలో నీచ చంద్రుని యొక్క సంచారం జరుగుతుంది. ఎమోషనేటివ్గా కొన్ని సిచ్యువేషన్స్ వారం ప్రారంభం కనిపిస్తా ఉన్నాయి. కొంచెం ఎమోషనేటివ్గా, అది అలాగా పేరెంట్స్ పరంగా, ప్రాపర్టీస్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, కుటుంబంలో వచ్చే చిన్నపాటి డిస్టర్బెన్సెస్ వల్ల మీరు అటు జాబ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవటము, ఫైనాన్షియల్గా రావాల్సిన డబ్బులు అనవసరంగా ఏవో స్ట్రక్ అవ్వటము, ఇలాంటివి సమ్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి. సో ఇక్కడ ముందు ఈ ఫ్యామిలీ పరంగా వచ్చిన డిస్టర్బెన్స్ని మనం సరి చేసుకోవాలనుకునే విధంగా ఉంటే ఏమవుతుంది, సో మనం దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేం. అది ఇంట్లో పేరెంట్స్కి సంబంధించిన హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, సమ్వాట్ ప్రాపర్టీస్ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏదైనా సరే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు. ఎందుకంటే సమసప్తమంలో శని అష్టమంలో వక్రస్థితిలో ఉన్నాడు ఒక పక్కన ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో, పార్ట్నర్షిప్ విషయాల్లోనూ, వ్యాపారపరమైన విషయాల్లోనూ, కొంతమంది వ్యక్తుల్ని నమ్మే విషయంలోనూ కొన్నిసార్లు ఇక్కడ కొంచెం ఎఫెక్ట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి కుజ శనుల యొక్క సమసప్తం, ఏదో అష్టమంలో శని, అలాగే ద్వితీయంలో కుజుడు, ఈ రెండు కూడా ఇక్కడ రిట్రగ్రేషన్ ఉన్న శని డైరెక్ట్ ఆస్పెక్ట్ ద్వితీయ అష్టమాల మీద ఉండటం వల్ల మీ ఫ్యామిలీకి, మీ ఇన్లాస్ ఫ్యామిలీకి కావచ్చు, మీ అత్తగారు అండ్ మీ యొక్క ఫ్యామిలీకి కావచ్చు, ఇలాగా ఫ్యామిలీ ఓరియంటెడ్గా ముందు ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్, ఎవరికైతే ఫుడ్ రీత్యా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కేర్ తీసుకోవాలి, పథ్యాలు చేయాలి, లేకపోతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో వాళ్ళు అవి పాటించకపోవటం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పరిస్థితులు ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే ద్వితీయ అష్టమ స్థానాల్లో ఈ యొక్క శని కుజుల యొక్క సమసప్తమం జరుగుతుందో అంటే ముందు ఫైనాన్షియల్గా ఈ విషయాల్లో కొంచెం కేర్ అనేది అవసరం. ఇక మంగళ బుధ గురువారాలు చూస్తే ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. Okay, it's okay, nothing to worry. ఇందాక మనం చెప్పుకున్నట్టు మొదటి వారంలో స్టార్టింగ్ మొదటి 2 రోజులు ఎట్లా గడిచినా సో వారం మిడిల్కి వచ్చేపాటికి కొంతవరకు సెటరేట్ అవుతుంది. సో కొద్ది గొప్ప పోన్లే, కనీసం ఆ టైంకి ఇలా మనకి సమస్య వచ్చినా అలా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళు దొరికారు అన్నట్టుగానే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి అది మీకు కొంచెం మంచి పాజిటివ్నెస్ని క్రియేట్ చేస్తుంది. సో ఈ టైంలో తప్పకుండా సంతాన పరంగా మీ పిల్లలకి సంబంధించిన విషయాల్లో, ఎడ్యుకేషన్ పరంగా, ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్ విషయాల్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర కొన్ని కొన్ని విషయాలు కొంచెం కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీరు చూసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎంతైనా అష్టమ శని ప్రభావం ఉందన్న మాత్రం మర్చిపోవద్దు. అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి హెల్త్కి మోర్ కేర్ తీసుకోవడం వల్లే ఆరోగ్యానికి సంబంధించి, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో, ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో, వ్యాపార పరంగా. సో అలాగే శుక్ర శనివారాల్లో కూడా మనం చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సంబంధించి షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం జరుగుతుంది. సో ఇందాక నేను చెప్పినట్టు వారాంతంలో షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆ రాశి అధిపతి శని మళ్ళీ అష్టమంలో ఉండి వక్రంలో ఉన్నారు. లోన్స్ ఎక్సీడెడ్గా అనవసరంగా తీసుకోవడం వల్ల లోన్స్ వల్ల ఇబ్బందులు పడే ఆస్కారాలు ఉన్నాయి. అంటే ఈ టైంలో అప్పుల విషయంలో కొంచెం కేర్గా ఉండడం అనేది మంచిది. ఇక్కడ and court cases, some conflicts matters, వివాదాలకు సంబంధించిన విషయాల్లో కూడా సో చాలా వరకు వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం యాంగ్జైటీ అనేది, స్ట్రెస్ ఎక్కువ అయ్యే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మెయిన్ సింహరాశి వాళ్ళకి మనం చూస్తే కనుక ద్వితీయ కుజుడు అష్టమ శని, ఇందాక మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ద్వితీయ కుజుడు అష్టమ శని. సో ఈ రెండింటి వల్ల మేజర్గా అక్కడ స్థిరాస్తుల అమ్మకాలు కొనుగోలు విషయంలో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ మనం ఇందాక చెప్పుకున్నట్టు కొంతవరకు ఫ్యామిలీ పరమైన విషయాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తుంది. ఇలాంటివి మనకి ఎక్కువ మోర్ గ్రావిటేటివ్గా నెగిటివ్ చేయకుండా ఉండటం కోసం కేజింపావు కందులు, ఒక రెడ్ క్లాత్ మంగళవారం చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుని దానం ఇవ్వటం వల్ల కానీ, డైలీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శించుకోవటం వల్ల కానీ, ధరణి గర్భ సంభూతం వాక్స్థానంలో ఉన్న ఆ కుజుడికి సంబంధించి ఆయన మంత్రం చదవటం వల్ల, అలాగే శనికి సంబంధించి నీలాంజన సమాభాసం చదువుకుంటూ ప్రతి శనివారం ఆయనకి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్తే ఇంకా చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఈ సింహరాశి వాళ్ళకి ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.